Medigadda barrage విఫలం వెనుక బీఆర్ఎస్ ప్రభుత్వం అవినీతి ఉందనేది కాంగ్రెస్ నిరూపించే ప్రయత్నం చేసింది. నూట అరవై ఏడు నుంచి రెండు వందల టీఎంసీలకు పైగా medigadda బ్యారేజ్ నుంచే లిఫ్ట్ చేయాల్సి ఉంటుంది. అది కొలాప్స్ అయితే, అది కూలిపోతే రేపు తెలంగాణకు గోదావరి జలాలు ఏ విధంగా ఇస్తారు?
అసెంబ్లీలో మూడు అంశాలు ఉంటాయి. ఇప్పుడు మొదటిది, అసలు ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఎప్పుడూ ప్రాజెక్టులలో ఈ రకమైన ఇబ్బంది రాలేదా? కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కడెం ప్రాజెక్ట్ మొత్తం కొట్టుకుపోయింది. వీళ్ళు కట్టిన తర్వాత మొత్తం ప్రాజెక్టే కొట్టుకుపోయింది. పాలెం వాగు పోయింది, సుద్దవాగు పోయింది, ఎల్లంపల్లి కూడా మధ్యలో ఒకసారి కొట్టుకుపోయింది. అట్లా ఈ దేశంలో చాలా చోట్ల ఇటువంటి అనుకోని సంఘటనలు జరుగుతూ ఉంటాయి. అది దురదృష్టకరం, దాన్ని నేను సమర్థించాను.
నీళ్లు మాత్రం medigadda బ్యారేజ్ నుంచి లిఫ్ట్ కావాలి కదా.
ఆ పాయింట్ మంచి పాయింట్, నేను దానికి కూడా చెప్తాను. సి, medigadda బ్యారేజ్ అనేది ultimate. There are three stations. ఒకటి, మనకు ఎస్ఆర్ఎస్పిలో వరద ఉంటే మిడ్ మానేర్ నుంచే మనం Kaleshwaram నికి నీళ్ళు లిఫ్ట్ చేస్తాం. That is point number one. ఒకవేళ మన కడెం నుంచి మంచి వరద ఉంటే ఎల్లంపల్లి నుంచి మాత్రమే నీళ్లు లిఫ్ట్ చేస్తాం. ఈ రెండు చోట్ల నీళ్లు లేనప్పుడు medigadda నుంచి లిఫ్ట్ చేస్తాం. That is third and the best option. So కొన్ని సంవత్సరాల్లో మనకు ఎస్ఆర్ఎస్పిలో వరద ఉండి గోదావరిలో ఉంటే ఓన్లీ మిడ్ మానేర్ నుంచే వాడుకుంటాం. కడెం నుంచి వచ్చినప్పుడు ఎల్లంపల్లి నుంచే వాడుకుంటాం. ఈ రెండు చోట్ల కూడా నీళ్లు లేనప్పుడు మనం అల్టిమేట్గా తప్పకుండా ఉండేది medigadda పాయింట్. సరే, ఇప్పుడు Medigaddaలో సమస్య వచ్చింది, దాన్ని వెంటనే రెక్టిఫై చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికి కదా. మేము మేమేమి చర్యలు తీసుకోవద్దంటలేం కదా. Whoever is responsible you take action. అంత మాత్రాన ఒక ప్రాజెక్టు పోయినంత మాత్రాన అవినీతి అని మా మీద ఏదో బురద జల్లి వాళ్ళు రాజకీయంగా పబ్బం గడపాలి, పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి కనుక నాలుగు సీట్లు సంపాదించాలనేటువంటి ఒక కుట్రతోని కాంగ్రెస్ పార్టీ దీన్ని సాగదీసి ప్రాజెక్టు దెబ్బతీసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఒక నష్టం జరిగింది, దాన్ని రెక్టిఫై చేయండి. మీరు నిపుణుల అభిప్రాయాలు తీసుకోండి, ఏ రకంగా చేయొచ్చో చేయండి. వర్షాకాలం వచ్చే లోపే దానికి సేఫ్ జోన్కు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేయండి. ఇలా రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడుతున్నారంటే, మేము కేసీఆర్ గారి ఆనవాలు లేకుండా చేస్తాం అంటే ఆయన మాట ఏం కనబడుతుంది? కేసీఆర్ ఎక్కడెక్కడైతే మంచి పేరు వచ్చిందో, కేసీఆర్ గారు ఏదైతే మంచి పనులు చేసినారో దాన్ని పూర్తిగా కనబడకుండా చేయడానికి ఒక కుట్రతో, ఒక పథకం ప్రకారంగా ఆయన చేస్తున్నాడు అంటే అనుమానం.